హలో ఫ్రెండ్స్, నమస్తే. నిరుద్యోగులకు గుడ్ న్యూస్. ఇక ఆ పరీక్షలు కూడా తెలుగులోనే. నిరుద్యోగ అభ్యర్థులకు కేంద్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. కేంద్ర ప్రభుత్వం నిర్వహించే సిఆర్పిఎఫ్, బీఎస్ఎఫ్, సిఐఎస్ఎఫ్ వంటి పారామిలిటరీ దళాల్లో కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ పరీక్షలు ఇక నుంచి తెలుగులోనే జరగనున్నాయి. ఫిబ్రవరి ఇరవై నుంచి మార్చి ఏడు వరకు జరిగే పరీక్షలు తొలిసారిగా తెలుగు సహా మరో పదమూడు ప్రాంతీయ భాషల్లో నిర్వహించినట్లు కేంద్ర హోం మంత్రిత్వ శాఖ ఆదివారం ప్ర ఆదివారం ప్రకటించింది. దేశవ్యాప్తంగా నూట ఇరవై ఎనిమిది నగరాల్లో కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పరీక్షకు సుమారు నలభై ఎనిమిది లక్షల మంది అభ్యర్థులు హాజరవుతున్నారని ఎంహెచ్ఏ ఒక ప్రకటనలో తెలిపింది. సాధారణంగా వీటిని ఇంగ్లీష్, హిందీతో పాటు ప్రాంతీయ భాషల్లోనే జరుగుతుంటాయి. అయితే వాటిని ఇప్పటికే ఉన్న రెండు భాషలతో పాటు మరో ప్రాంతీయ పదమూడు భాషల్లో నిర్వహించాలని గత ఏడాది ఏప్రిల్లో కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కేంద్ర సాయుధ పోలీస్ దళాల్లో స్థానిక యువత భాగస్వామ్యాన్ని పెంచడానికి ప్రాంతీయ భాషలను ప్రోత్సహించాలని హోంమంత్రి అమిత్ షా ఆదేశాల మేరకు ఈ చారిత్రాత్మక నిర్ణయం తీసుకున్నట్లు హోంశాఖ వెల్లడించింది. ఈ నిర్ణయంతో హిందీ, ఇంగ్లీష్తో పాటు అస్సామీ, బెంగాలీ, గుజరాతీ, మరాఠీ, మలయాళం, కన్నడ, తమిళం, తెలుగు, ఒడియా, ఉర్దూ, పంజాబీ, మణిపురి, కొంకణి భాషల్లో ప్రశ్నపత్రాలను తయారు చేయనున్నారు. స్టాఫ్ సెలక్షన్ కమిటీ ఎస్ఎస్సి నిర్వహించే ప్రతిష్టాత్మక పరీక్షల్లో constable general duty recruitment test ఒకటి. ఈ ఉద్యోగం కోసం దేశవ్యాప్తంగా ఉన్న లక్షలాది మంది యువత ప్రయత్నిస్తుంటుంది. పరీక్షను పదమూడు ప్రాంతీయ భాషలు నిర్వహించేందుకు వీలుగా ఎంహెచ్ఏ, ఎస్ఎస్సిలు ఎంఓయూపై సంతకాలు చేశాయి. దీని ప్రకారం పరీక్ష నిర్వహణకు ఎస్ఎస్సి నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ నిర్ణయం వల్ల లక్షలాది మంది యువత తమ మాతృభాష లేదా ప్రాంతీయ భాషలో పరీక్షకు హాజరవుతారు. దీనివల్ల ఉద్యోగాలకు ఎంపికయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న మరింత మంది అభ్యర్థులు ఈ పరీక్షకు హాజరయ్యే అవకాశం ఉంటుందని, అధిక శాతం యువతకు ఉపాధి దక్కుతుందని హోంశాఖ తెలిపింది. కేంద్ర ప్రభుత్వం చొరవ వల్ల దేశవ్యాప్తంగా ఉన్న యువత తమ మాతృభాషలో స్టాఫ్ సెలక్షన్ నిర్వహించే సెంట్రల్ ఆర్మ్డ్ పోలీస్ ఫోర్స్లో కానిస్టేబుల్ జనరల్ డ్యూటీ పరీక్షలో పాల్గొని దేశ సేవలో తమ భవిష్యత్తు రూపొందించుకునే సువర్ణ అవకాశం లభించిందని హోంశాఖ వెల్లడించింది.